పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో విడుదలైన మొట్టమొదటి తెలుగు చిత్రం జీవన్ముక్తి. విడుదల తేదీ జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై రెండు. ఈ చిత్రం జెమినీ పిక్చర్స్ వారు నిర్మించిన మొట్టమొదటి చిత్రం. దర్శకుడు టివి నీలకంఠన్ అనే లాయర్ గారు. పేరుకే ఆయన దర్శకుడు కానీ తెరవెనుక ఈ చిత్రాన్ని దర్శకత్వపు బాధ్యతలు వహించింది తరువాతి రోజుల్లో హాస్యనటులైన లంక సత్యంగారు. ఆయన ఈ సినిమాలో యజ్ఞన్న అనే పాత్రలో కూడా కనిపిస్తారు. మాటలు పాటలు రాసిన బలిజేపల్లి లక్ష్మీకాంత కవి రాజగురుగా నటించారు కూడా. సంగీత దర్శకుడు సాలూరి రాజేశ్వరరావు గారు. వీళ్లందరూ జెమినీ స్టూడియోలో నెల జీతానికి పనిచేసిన వాళ్లే. జీవన్ముక్తి చిత్రంలోని కథా నేపథ్యం పౌరాణిక ఛాయలున్న సాంఘిక చిత్రం. ఇందులో ప్రధాన తారాగణం పి సూరిబాబు, బెజవాడ రాజరత్నం, మాస్టర్ విశ్వం. ఈ సినిమా విజయవంతం కాలేదు. ఆ తరువాత ఎన్నో రికార్డులు సృష్టించిన చిత్రాలు నిర్మించిన జెమినీ పిక్చర్స్ వారి తొలి చిత్రం పరాజయం పాలవడం విశేషం.